హాయ్ అండి, welcome back to my channel. Simple and టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రోటీలోనూ అయినా రైస్లో అయినా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో దీనికోసం ముందుగా ఇక్కడైతే ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్లో ఉండే ఆనియన్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ అనేవి చేంజ్ అవ్వాలండి. సో కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే దీంట్లో వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత వేసుకోవాలి. సో ఇప్పుడైతే యాడ్ చేసుకుందాం. సో చూడండి, ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్నాను. పొడవుగా ఉండే వంకాయలను అయితే తీసుకున్నానండి. సో వీటిని అయితే మనం మీడియం సైజులో కట్ చేసుకోవాలన్నమాట. సో బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇవి కొంచెం మగ్గిపోయాయి కదా, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పైన లిడ్ అనేది క్లోజ్ చేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. సో తొందరగా కుక్ అయిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. 5 to 10 మినిట్స్లో వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. సో చూడండి, మంచిగా వంకాయలు అయితే కుక్ అయిపోయాయి. సో ఇప్పుడు ఫైనల్లీ దీంట్లో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. సో రెడ్ చిల్లీ పౌడర్ అనేది చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అయితే వేసాను, మనం చూసి వేసుకోవాలి. సో మనకు కొంచెం స్పైసీనెస్ ఎక్కువగా కావాలి అంటే ఎక్కువ వేసుకోండి. సో దీన్ని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బ్రింజల్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. రోటీలో అయినా రైస్లో అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో చూడండి, ఆయిల్ కూడా రిలీజ్ అయిపోయింది. సో మనం కావాలి అంటే కొంచెం ధనియా పౌడర్ని, గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అవి లేకుండా కూడా చాలా బాగుంటుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.